आप किधर से आता?
हम यूपी से रहने वाले हैं।
యూపీ से.
जी।
వేదాద్రి అంటే పంచనారసింహస్వామి క్షేత్రం. ఆ పంచనారసింహస్వామి క్షేత్రాలలో ఒకటి జ్వాలా నారసింహస్వామి. కొండ మీద కొలువయ్యున్నాడు స్వామి. కృష్ణానది ఒడ్డు పక్కనే ఉన్న కొండ, కొండ మీద జ్వాలా నారసింహస్వామి దగ్గర ఉన్న బండారి నుదుటిన ధరిస్తే ఏం జరుగుతుంది? చాలా మందికి ఈ విషయాలు తెలియదు. కేవలం జ్వాలా నారసింహస్వామిని, పంచనారసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకుని మాత్రమే వెళ్తారు. స్వామివారు ఇప్పుడు కొలువయ్యున్న రూపం కింద ఉన్న 11 అడుగుల లోతులో స్వామివారి జ్వాలా ఉగ్ర నారసింహస్వామి రూపం కొలువయ్యింది. Garudachalam నుండి వేదాద్రి కొండ మీద ఉన్న జ్వాలా నరసింహస్వామి వరకు ఉన్న స్వరంగ మార్గం ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే పంచ నారసింహస్వామి క్షేత్రమైన వేదాద్రిని దర్శించి పైనున్న జ్వాలా నారసింహస్వామి యొక్క రూపాన్ని దర్శించాల్సిందే. బడియా.
भाई को लाइक कीजिए, सपोर्ट कीजिए और वीडियो को आगे से आगे तक बढ़ाइए।
ज्वाला नरसिंह स्वामी दर्शन हो गया?
हो गया।
अच्छा है टेम्पल?
बहुत अच्छा।
ज्वाला नरसिंह स्वामी नीचे?
नीचे भी हो गया।
Garudachal?
हो गया।
हो गया। पूरा पंचनारसिंह स्वामी दर्शन का हो गया। Okay, thank you.
Thank you.
అందరికీ నమస్తే, నేను మీ రామ్నాయుడు. ఈరోజు నేను వేదాద్రిలోని జ్వాలా నారసింహస్వామి క్షేత్రానికి వెళుతున్నా. వేదాద్రిలో కొండ మీద ఉన్న జ్వాలా నారసింహస్వామి రూపాన్ని దర్శించుకోవడానికి అక్కడున్న బండారి నుదుటిని ధరిస్తే ఏం జరుగుతుంది, అమావాస్య రోజు బండారి నుదుటిన ఎందుకు ధరిస్తారు, అవన్నీ చూసే ముందు కింద ఉన్నటువంటి యోగానంద నారసింహస్వామి, లక్ష్మీ నారసింహస్వామి, నదిలో ఉన్నటువంటి సాలాగ్రామ రూప నారసింహస్వామి దర్శనం చేసుకొని పూర్తిగా కింద దర్శనం చేసుకున్న తర్వాత క్షేత్రం కింది నుండి చూస్తే పైన స్వయంభు జ్వాలా నారసింహస్వామి కొండ కనిపిస్తుంది. చాలా మంది మెట్ల మార్గం ద్వారా పైకెక్కుతున్నారు. మళ్ళీ నేను తిరిగి రోడ్డు మార్గం ద్వారా పైకొచ్చాను. పక్కనే కృష్ణానది, కృష్ణానది ఒడ్డున కొండ, కొండ మీద జ్వలించే నారసింహుని స్వయంభు రూపం. ఇప్పుడు మనం చూడబోతుంది జ్వాలా నారసింహస్వామి. పంచనారసింహస్వామి రూపాలలో అత్యంత ఉగ్ర రూపం ఈ జ్వాలా ఉగ్ర నారసింహస్వామి రూపం. ఈ జ్వాలా నారసింహస్వామి రూపం మనం చూస్తున్న రూపం కింద 11 అడుగుల లోతులో స్వయంభుగా నిజమైనటువంటి ఉగ్ర రూపంతో స్వామివారు ధ్యానంలో కూర్చున్నారన్నది స్థల పురాణం. ఇక్కడ మనం బండారి అన్నాం. బండారి అంటే చాలా మందికి తెలియంది. స్వామివారి దర్శనమైన వెంటనే స్వామివారి ముందు ఉన్న పసుపు కుంకుమ కలిపిన దానిని బండారి అంటారు. దానిని నుదుటిన ధరిస్తే ఏ దుష్టశక్తి దరిచేరదు, ఏ దుష్టశక్తి శరీరంలో ఉన్నా కూడా బయటకు వెళ్ళిపోతుంది. స్వామివారి యొక్క బండారిని తట్టుకునే శక్తి ఏ ఉగ్ర దుష్ట రూపానికి లేదు అన్నది ఇక్కడ స్థల పురాణం. స్వామివారి దర్శనమే కాదు, ఆ బండారిని నుదుటిన ధరించినా చాలు, శరీరానికి కానీ మన చుట్టుపక్కల కానీ ఎలాంటి దుష్టశక్తి కూడా దరిచేరదు. అంత భయంతో పారిపోతాయి స్వామివారి బండారికి. ఇక్కడ నుండి ఇంకొంచెం మనం ముందుకు వెళితే స్వామివారు Garudachalam నుండి వచ్చినటువంటి సొరంగ మార్గం కనిపిస్తుంది. స్వామివారు సాక్షాత్ Garudachalam నుండి ఈ కొండ మీదకు వచ్చినటువంటి సొరంగ మార్గాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ సొరంగ మార్గంలోనే స్వామివారు Garudachalam నుండి ఇక్కడికి వచ్చి జ్వాలా నరసింహస్వామిగా కొలువై ఉన్నారు. స్వామివారు కొండలో 11 అడుగుల లోతులో ఉండగా పైన స్వామివారి యొక్క మరొక రూపం మనకి అక్కడ దర్శనమిస్తుంది. మీరు ఇక్కడ చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే సొరంగ మార్గం లోపల కూడా కనిపిస్తుంది. మీరు Garudachalam వెళ్ళినప్పుడు Garudachalamలో కూడా వీరనరసింహస్వామి పక్కనే స్వయంభూ రూపం పక్కనే సొరంగ మార్గం కనిపిస్తుంది. ఆ సొరంగ మార్గం ఈ సొరంగ మార్గం ఒకటే. అక్కడ నుండి ఇక్కడ వరకు సొరంగ మార్గం కొలువై ఉంది. మీరు చూస్తున్నది Garudachalam నుండి వేదాద్రి కొండ మీద ఉన్న జ్వాలా నరసింహస్వామి వరకు ఉన్న సొరంగ మార్గం. దీనిని దర్శించడానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు.
ఇళ్ళకెళ్ళి వచ్చిండు ఆయన,
తగిలిద్దంటే నా మాట అంటుందా?
సొరంగంలోకి వెళ్ళి వచ్చిండు
అక్కడ తీసుకో, అక్కడ తీసుకో, ఆడికి వెళ్ళి వెళ్ళి లోపలికి వెళ్ళిపో.
అంతే. ఆడ దేవుడే లేడు, సొరంగంలోకి వెళ్ళి వచ్చిండు. అది లెక్క.
దా బావ
ఇట్లా పోదాం మనం. ఆగ్రా బడా, ఆగ్రా బచ్చా. సీన్ ఇట్లా పట్టుకు పడతావా? ఆగ్బే.
రారా ఏయ్ ఇట్రా ఏయ్ రారా.
పట్టుకుంటా. ఓ నన్ను పట్టుకుంటా అంటే, ఏ పట్టుకుంటారా అన్నాడు, మళ్ళీ పట్టుకోరా అన్నాడు.
నాన్న ఇగో నాన్న.
అమ్మా వస్తున్నా, దా.
సంతానం, పిచ్చి, షుగరా, బీబీలు, సైతాన్ పట్టిన వాళ్ళకి, చేతబడి చేసిన వాళ్ళకి అందరికీ ఆయనే వైద్యుడు. అన్నిటికీ ఆయనే చేస్తాడు. డాక్టర్ ఆయనే, అంతరాలు కట్టేది ఆయనే, చేసే వాళ్ళకి చేసేది ఆయనే. మళ్ళీ డాక్టరు గుండె జబ్బు.